నాకు తెలిసి అది రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై జరిగినటువంటి ఘటన ఇది. ఈ ఘటనలో అక్కడ కంప్యూటర్ ఆపరేటర్గా ఉన్నటువంటి Satyavardhan is a Dalit boy. అతను అసత్యవర్ధన కాదు, కాలేదు కూడా, అతను సత్యవర్ధనే. జరిగినటువంటి అంశాన్ని చాలా స్పష్టంగా మ్యాజిస్ట్రేట్ ముందు కోర్టులో రికార్డ్ అవుతున్న సమయంలో తను చెప్పిన అంశం ఏంటంటే, ఈ కేసు ఇలా జరగలేదు, నేను పెట్టలేదు, ఆ రోజు నేను లేను, ఇదంతా కూడా నాతోటి సంతకం చేయించుకొని వాళ్ళు రాసుకున్న కేసుగా ఇది కనపడింది, కాబట్టి నాకు ఈ కేసుకి నేను అట్రాసిటీ కేసు ఎప్పుడు పెట్టలేదని చెప్పినటువంటి నేపథ్యం మిగతా కథకి తెరతీసింది. తెలుగుదేశం పార్టీ మీద దాడి జరిగిందని, దాడికి కారణాలు ఎత్తకుండా ఆ రోజు వంశీ మీద దాడి చేయాలని, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద దాడి చేయాలని తెలుగుదేశం మూకలన్నీ కూడా అక్కడున్నటువంటి ఆఫీస్కి వెళ్ళి, గన్నవరం వెళ్ళి, విజయవాడ నుంచి పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్ పెట్టి వంశీని ఇష్టం వచ్చినట్టు తిడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ కూడా ఎందుకు ఇలా తిడుతున్నారని వాళ్ళు తెలుగుదేశం ఆఫీసులో ఉన్నారని వెళితే అక్కడ కూడా లేకుండా వెళ్ళిపోయి తప్పించడానికి వచ్చినటువంటి పోలీసులను కూడా గాయపరిచిన విధ విధం మీ అందరికీ తెలుసు. ఆ రోజు సిఐగా ఉన్నటువంటి ఒక ఎస్సీ బాయ్, సిఐ కూడా ఎస్సీ బాయ్, తల పగిలింది. ఆ సిఐ పేరు కూడా కనకారావు, తల పగిలింది తెలుగుదేశం దాడిలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందని అనుకున్నారు, మొత్తం తెలుగుదేశం దాడే. చివరికి తిరిగి చూస్తే ఆ రోజు అప్పుడు ప్రభుత్వం కూడా కేసు పెట్టింది, ఏదో మామూలుగానే వదిలేసింది. కానీ అధికారంలోకి తిరిగి వచ్చిన తర్వాత ఈ కేసు తిరగదోడి సత్యవర్ధన్ని లాక్కొచ్చి పోలీస్ స్టేషన్లు దాటి అతన్ని బెదిరించి కోర్టుకు తీసుకొస్తే కోర్టులో సత్యవర్ధన్ చాలా స్పష్టంగా ఇది ఇలా జరగలేదు, నేను అట్రాసిటీ కేసు పెట్టలేదు, నాతోటి బలవంతంగా సంతకం పెట్టించారని అట్రాసిటీ కేసు జడ్జి ముందు చెప్పినటువంటి అంశం. దీన్ని కాదని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పెట్టినటువంటి కేసు, రాజ్యంలో మేమున్నాం, అధికారంలో మేమున్నాం, మాకు తెలియకుండా ఇంకొకడు సాక్ష్యం చెప్పి వంశీ అనేవాడిని లేకపోతే ఈ కుట్ర ఈ కేసులో ఉన్న వాళ్ళందరినీ తప్పిస్తాడా? అప్పటికి నలభై ఐదు మందిని నెల్లూరు జైలుకి పంపించారు, రకరకాల జైలుకు పంపించారు, తొంభై నాలుగు మంది మీద కేసు పెట్టారు. నాకు తెలిసి చాలామంది హైకోర్టుకి వెళ్ళారు. మిగతా తొంభై నాలుగు మందిలో నలభై ఐదు మంది, మిగతా దాదాపు యాభై మంది ఇంకా కేసు నడుస్తూ ఉన్నాయి. జిల్లా కోర్టు అయిపోయింది, హైకోర్టు అయిపోయింది, సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. సుప్రీంకోర్టు సెట్ కేసు నడుస్తూ ఉంది, ఇక్కడ మీరు లోయర్ కోర్టుకి వెళ్ళి మీకున్నటువంటి అంశాల మొత్తాన్ని లోయర్ కోర్టులో చెప్పమన్నారు. లోయర్ కోర్టులో కేసు నడుస్తూ ఉంది. కేసు నడుస్తున్న సమయంలో సత్యవర్ధను నిజం చెప్పాడని సత్యవర్ధన్ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళ్ళి వాళ్ళని మొత్తాన్ని భయకంపితులను చేసి రాజ్యం మా చేతిలో ఉంది, పోలీసు మా చేతిలో ఉంది, చట్టాలు ఎవడికి కావాలి, జడ్జీలను ఎవరు లెక్క చేస్తాడు? సుప్రీంకోర్టుకి వెళ్ళినా, హైకోర్టుకి వెళ్ళినా, జిల్లా కోర్టుకి వెళ్ళినా, లేకపోతే స్పెషల్ కోర్టుకి వెళ్ళినా it is immaterial for us. రాక్షస రాజ్యమా, లేకపోతే క్రూరమైనటువంటి ఆలోచన విధానమా, లేకపోతే వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ మీద, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు మీద, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ శ్రేణుల మీద ఒక భయకంపితులు చేసే విధానమా? కోర్టులంటే లెక్కలేదా? ఈరోజు కోర్టు సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారం లోయర్ కోర్టులో కేసు నడుస్తూ ఉంది. But what you people are doing? You people are not caring even the Supreme Court directions. మిమ్మల్ని ఏమనాలి అంటే మీరు ఏ రాతియుగంలోకి వెళ్తున్నారని చెప్పాలనా? గతంలో కేసు పెట్టినవాడు దొరకకపోతే సాక్ష్యం చెప్పడానికి వచ్చేవాడిని చంపేసేవాళ్ళట. అంటే సాక్ష్యం చెప్పడానికి వచ్చినటువంటి వాళ్ళని ఈరోజు మీరు అంటాడుతూ ఉన్నారు. కేసు పెట్టకుండా పెట్టడని చెప్పినవాడు నాకు తెలియదు బాబు అని తప్పుకున్నాడు. జడ్జి ముందు రికార్డ్ అయిపోయింది. కానీ మీకు చట్టం అంటే లెక్కలేదు. ఏ కోర్టు అయినా సరే హైరార్కీ ఆఫ్ కోర్ట్స్ లెక్కలేదు. మీకు పోలీసుల్ని కొంతమంది బలగాన్ని మీ ఏజెంట్లుగా పెట్టుకొని, I'm sorry to use this word, పోలీసుల్ని జనరల్గా మేము అనదలుచుకోవట్లేదు. కొన్ని సెక్షన్లు తెలిసినటువంటి వాళ్ళని ఏ విధంగా బెదిరించవచ్చో, ఏ విధంగా అరెస్ట్ చేయొచ్చో, కోర్టుల్లో కేసులున్నా సరే ఈ విధమైన ధైర్య సాహసాలతో వీళ్ళు ముందుకెళ్తున్నారు. వీళ్ళని గూండాలు అనాలనా, లేకపోతే వీళ్ళు కక్షని ఇంకా పెంచుకుంటున్నారా అనాలనా, లేకపోతే వీళ్ళకి చట్టం మీద ఏమాత్రం గౌరవం లేదనాలనా, లేకపోతే వీళ్ళ పరిపాలనకి పనికి రానటువంటి వ్యక్తులు అనాలనా, పార్టీలు అనాలనా? ఈరోజు చట్టం మనకి అనేకమైన అంశాల్లో కాపాడటానుకున్నది.
ప్రజల హక్కుల్ని, మనిషి హక్కుల్ని, ప్రాథమిక హక్కుల్ని, మాట్లాడే స్వేచ్ఛని, ఒకవేళ ఎక్కడైనా ఏమైనా జరుగుంటే కేసులు పెట్టుకుంటే కోర్టుకు వెళ్ళే హక్కుని, కోర్టులో జడ్జిమెంట్ వచ్చేసి బయటకు వచ్చినటువంటి వాళ్ళని, వాళ్ళ తల్లిదండ్రుల్ని ప్రలోభపెట్టి బెదిరించి ఇంటికెళ్ళి గుంపులు గుంపులుగా వెళ్ళి మీ కొడుకు మళ్ళా వచ్చి నిజం చెప్పకపోతే మిమ్మల్ని చంపేస్తాం. ఎక్కడున్నామండి? చంపుతారా మీరు? ఒకవేళ వంశీని మీరు అరెస్ట్ చేసుకుంటారేమో, చేసుకోండి, బట్ చట్టబద్ధంగా చేసుకోండి. అతను సుప్రీంకోర్టు దాకా తను చాలామంది వెళ్ళున్నారు. సుప్రీంకోర్టులో మీరు, సుప్రీంకోర్టు ఎక్కడో ఢిల్లీలో ఉంది కదా, ఇది గన్నవరం మా అడ్డా అనే ఆలోచనకి తెలుగుదేశం పార్టీ వెళ్ళిపోయింది. ఎందుకో నాకు తెలిసి గన్నవరం ఈరోజు రాష్ట్రంలో మొత్తంలో వార్తల్లోకి వచ్చింది. వంశీని అరెస్ట్ చేసినందుకు కాదు, చట్టాన్ని ఏమాత్రం ప్రభుత్వం లెక్క చేయనందుకు. రాజ్యం చట్టంలో భాగమే, ప్రభుత్వం చట్టంలో భాగమే. Don't think that be you are beyond everything my dear rulers. Now and then అప్పుడప్పుడు వచ్చిపోవచ్చు మీరు అధికారంలోకి. It doesn't mean మీరు పగబట్టి కక్ష తెచ్చుకుంటామంటే ప్రజలు ఊరుకోరు. డెమోక్రసీ, ప్రజాస్వామ్యం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం, చట్టాలు ఈరోజు ఈ రాష్ట్రంలో పనిచేయాలని మేము కోరుకుంటా ఉన్నాం ప్రజాస్వామ్యవాదులుగా. కానీ మీరేం చేస్తున్నారంటే, గతంలో ఐదు సంవత్సరాల ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నది. పేద ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉన్నారు. పేద ప్రజలందరికీ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు చేశారు. పేదలు నలభై శాతం జగన్తోటే ఉన్నాడు కాబట్టి జగన్ని ఏదో ఒక విధంగా పేద ప్రజల మనసుల్లోంచి తీసేయాలని చెప్పి మీరు బెదిరించే మార్గాల్లో ఈ విధంగా అరెస్టులు చేస్తున్నారు. నలభై ఐదు మంది నెల్లూరు జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత ఇదే కేసులో మీరు ఒక్కడినైనా మీ వైపు మార్చుకోగలిగారా? రాటుదేలిపోయారు వైఎస్ఆర్ కార్యకర్తలు అందరూ కూడా. ఈరోజు ఇంకా చట్టం చట్టం ప్రకారం కోర్టుల్లో పోరాడుతున్నటువంటి వాళ్ళు ఎక్కడా వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీకి లొంగలేదు, లొంగే అవకాశం కూడా లేదు. అలాంటి ఉక్కు మనుషులుగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వంశీని అరెస్ట్ చేసి వంశీకే దిక్కులేదు, మిమ్మల్ని ఏం చేస్తామో చూడండి అనే ఒక ఎగ్జాంపుల్ మీరు పంపాలని చూస్తున్నారేమో. వంశీ ఒకవేళ ఈరోజు మీ కస్టడీలోకి తీసుకోవచ్చు, కానీ within twenty four hours Vamsi will get bail. తర్వాత ఏం చేస్తారు అంటే చట్టం మీ చుట్టం అవుతుందా? మీరు అధికారంలో ఐదు సంవత్సరాలు మాత్రమే ఉంటారు, లేకపోతే ఒకవేళ జమిలీ ఎన్నికలు వస్తే రెండు సంవత్సరాలు మాత్రమే ఉంటారు. రెండు సంవత్సరాలకి ఇప్పటికే తొమ్మిది నెలల్లో ఎనిమిది నెలల్లో తేలిపోయి ఈ తెలుగుదేశం పార్టీకి పొరపాటున ఓటేసేవరా బాబు అని ప్రజలు భావిస్తున్న సమయంలో డైవర్షన్ పాలిటిక్స్ని మీరు ఎంచుకున్నారు.
హత్యలు, అరెస్టులు, బెదిరింపులు, లేకపోతే దాడులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బెదిరించలేవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వాటి ద్వారా మీరేమైనా చేయాలంటే మీ తాతల తరం కూడా కాదు, రాసుకోండి. స్పెషల్ కోర్టులో సత్యవర్ధన్ నిజం చెప్పాడని మీ అహం దెబ్బతిందా? అంటే రాజ్యంలో ఉండేవాడికి ముఖ్యమంత్రికైనా సరే ఇంకొక మంత్రికైనా సరే అహం దెబ్బతింటుందా? చట్ట ప్రకారం కాదా మీరు పరిపాలన చేయాల్సింది? చట్టాన్ని మీ చేతుల్లో పెట్టుకుంటారా? ఈరోజు మీరు ఏ సమాధానం చెప్తారు సుప్రీంకోర్టుకి? మీరు చెప్పిన డైరెక్షన్ ప్రకారమే బాబు మేము లోయర్ కోర్టుకి వెళ్ళాం, లోయర్ కోర్టులో నాకు సంబంధం లేని కేసులు నన్ను ఇరికించి పెట్టారు, నాకు సంబంధం లేదు, ఇదంతా అబద్ధమని సత్యవర్ధను ఈ అట్రాసిటీ కేసు కూడా అబద్ధమని చెప్పిన తర్వాత సత్యవర్ధన్ కుటుంబాన్ని ఎస్సీ అయినంత మాత్రాన వాళ్ళతోటి మళ్ళా వాళ్ళని బెదిరించి హర్షవర్ధన్ని పక్కకి నెట్టేసి అతను ఎక్కడున్నాడో తెలియదు కాబట్టి వంశీని అరెస్ట్ చేయండి అనే ఒక ఒక నూతన చట్టాన్ని వీళ్ళు సృష్టించారు. From where you got this authority my dear rulers? What you think of yourself? మీరేమనుకుంటున్నారు అసలు మీ గురించి? బెదిరిపెట్టాలనుకుంటున్నారా? బెదిరిపోయేవాళ్ళు ఉన్నారనుకుంటున్నారు ఇక్కడ? ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, గుర్తుపెట్టుకోండి. ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి వెయ్యి గొంతులు ముందుకు వస్తాయి. మా హక్కుల్ని మీరు హరించడానికి కోర్టులను కూడా లెక్క చేయకుండా, చట్టాలను కూడా లెక్క చేయకుండా మీరు గోండాల్లాగా బరి తెగించి, లేకపోతే మీకున్నటువంటి ఎక్కడో పొట్టలో ఉన్నటువంటి కక్షని పైకి లాగి వీళ్ళని ఈ విధంగా చేస్తేనే మాట అంటారు అనుకుని వస్తే మీకన్నా నియంతలు మట్టిలో కలిసిపోయారు. ఇది నియంత్రణ రాజ్యం కాదు, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో మీరు ప్రజాస్వామ్యబద్ధంగా మీరు పరిపాలిస్తే మేము ప్రతిపక్షంగా సహకరిస్తాం. మీరు నియంతలుగా మారితే మీకు ఎలా బుద్ధి చెప్పాలో మాకు తెలుసు. మీరు కుట్రదారులుగా మారితే మీ కుట్రల్ని ఎలా ఛేదించాలో మాకు తెలుసు. మీరు చట్ట వ్యతిరేకంగా మీరుంటే ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఉంటాం. మీరు లాకి వ్యతిరేకంగా పోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ప్రతి హక్కును ఉపయోగించుకుంటాం. ఏం జ్యుడిషియరీ మాకు తెలీదా? మేము పరిపాలించలేదా? మేము పరిపాలించినప్పుడు ఎప్పుడైనా సరే అన్యాయంగా ఎవడి మీదన్నా ఎక్కడైనా సరే ఇలాంటి కేసులు ఉన్నాయా? వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అనేకమైన అంశాల్లో మీరందరూ కూడా ఈరోజు కుట్ర ప్రకారం చేస్తున్నటువంటి ఈ విధానాలు ఏవైతే ఉన్నాయో ఇది డెమోక్రసీకి మంచిది కాదు. My dear Telugu Desam party leaders, including honourable C M Chandrababu Naidu గారు అనుభవం ఉందని చెప్తున్నారు. ఈ చెత్త అనుభవాలు దయచేసి బయట పెట్టకండి.
వంశీని బెదిరించి చేసే, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాల్ని, లేకపోతే కేసు పెట్టించినటువంటి ఒక దళిత యువకుడు సత్యవర్ధన్ చెప్పినటువంటి సాక్ష్యాన్ని మాట మంటగలిపి, సాక్ష్యాలు పనికిరాకపోతే కోర్టులో న్యాయాలు ఎక్కడి నుంచి వస్తాయి? సాక్ష్యం చెప్పవలెను. From where? కళ్ళకి గంతులు కట్టుకున్నటువంటి న్యాయ దేవత ముందు సాక్ష్యం లేకపోతే సాక్ష్యం చెప్పినటువంటి సాక్షిదారుణ్ణి, లేకపోతే ఎవరైతే ఫిర్యాదు చేశారో ఫిర్యాదుదారుడు కూడా మాకేం సంబంధం లేదు, వంశీ అలాంటిది చేయలేదు, ఏ ఏం జరగలేదు, ఇక్కడ ఘటన అంతా తెలుగుదేశం ప్రోద్బలంతో దాడి జరిగింది, వాళ్లే ఎస్ఐ మీద కూడా దాడి చేశారని చెప్పిన తర్వాత వంశీ ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నాడని, వంశీ ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చాడని ప్రతివాదులుగా ఉన్నటువంటి మీరు దాన్ని నచ్చక, దాన్ని మెచ్చక ఈరోజు మొత్తం భయభ్రాంతులు చేయాలి కృష్ణా జిల్లాలో అని చెప్పి చేసే వాతావరణాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే మీ వ్యవహారం తేలుస్తాం చట్టసభల్లో. అధికార దుర్వినియోగం ఇది సరైంది కాదు. రాజ్యాంగ వ్యవస్థలు, న్యాయ వ్యవస్థలు ఈ ప్రభుత్వం అపహాస్యం చేసే విధానాన్ని అసలు చట్టం అంటే గౌరవం లేకుండా మీరు ఏమన్నా ఎటు ఎటు తీసుకెళ్తున్నారు? అంటే మీరు ఏదో ఒక కూటమిలో ఉంటే పైనుంచి మాకు సపోర్ట్ ఉంది, చట్టం మేము గౌరవించాల్సిన అవసరం లేదని మీరు భావిస్తే, కానీ ఆ చట్టమే రేపు మీకు మీ మెడకి త్రాసువామై ఉరితాడై మిమ్మల్ని బిగిస్తుంది, గుర్తుపెట్టుకోండి. We believe always in law. ఇదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చింది. ఒక వ్యక్తికి అన్యాయం జరిగితే మీరు వెళ్ళండి, కోర్టుకు వెళ్ళండి, అక్కడ ఛేదించండి. మానవ హక్కులు కానీ చట్టం ప్రకారం రావాల్సిన రక్షణ కానీ ప్రభుత్వం దగ్గరుండి మనిషిని రక్షించాలి, కక్షతో కాదు, ఫ్యాక్షన్తో కాదు. కక్ష రాజకీయాలు మీరు ఒక ఐదు సంవత్సరాలు అధికారంలో లేకపోతే గిలగిలగిలలాడిపోతున్నారే. మీ తాత ఏమన్నా రాసిచ్చాడా మీకు జీవితకాలం అధికారంలో ఉండాలని? Who said? అసలు ఏంటి అలవాటు ఏంటి అసలు? ఎవడు చెప్పాడు మీరు మీరు జీవించున్నంతకాలం ఎలాగో ప్రతిపక్షమో లేకపోతే పాలకపక్షమో జీవించినంతకాలం ప్రజల సొమ్ముతోటే బతుకుతున్నారు, మీరు ప్రజల బడ్జెట్లతోటే బతుకుతున్నారు, ప్రజలు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఇచ్చిన బంగ్లాలోనో కారుల్లోనో మీరు బతుకుతున్నారు. ఒక్క ఐదు సంవత్సరాలు మీరు బయటికి ఉండి దాన్ని తట్టుకోలేక బుసలు కొడుతున్నారే. వంశీని అరెస్ట్ చేస్తే ఈరోజు మీరేమన్నా గొప్పవాళ్ళు అయిపోతాం అనుకుంటున్నారా? అధ పాతాళలోనికి పోతున్నారు, గుర్తుపెట్టుకోండి. ఎస్, చట్ట ప్రకారం మీరు వెళ్ళండి, కోర్టులో కేసు ఉంది, సుప్రీంకోర్టులో కేసు ఉంది, ఇది హైకోర్టులో కేసు ఉంది, ఇది లోయర్ కోర్టులో కేసు ఉంది, లేదా ఎస్సీ ఎస్టీ చట్టం ముందు అతను వచ్చేసి సాక్ష్యం చెప్పాడు, అక్కడ కేసు నడుస్తూ ఉంది. ఈరోజు జడ్జిమెంటు ఈ రోజుకు పోస్ట్ పోన్ చేయబడింది. Judgement has been preserved.
నిన్నటితోటి అయిపోయిన తర్వాత, మొన్నటితోటి అయిపోయిన తర్వాత ఈరోజు judgement they have to pronounce. దానికన్నా ముందు మీరు అడావుడిన ఇతను ఎక్కడ రక్షించబడతాడని హైదరాబాద్ వెళ్ళి రహస్యంగా ఉన్నటువంటి లేదా తన ఇంట్లో ఉన్నటువంటి వంశీని మీరు లాక్కొచ్చారే అంటే ఏం చేయదలుచుకున్నారు? వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని రాష్ట్రమంతా బెదిరించే కార్యక్రమంలో మీరు ఉన్నారా? రాష్ట్రం అంతా మీకు ఎలాంటి మీకు బౌన్స్ రీబౌన్సింగ్ ఎలా వస్తుందో తెలియట్లేదా? ఇప్పటికే మీ ఎమ్మెల్యేలు మీ కార్యకర్తలు తెలుగుదేశం పని అయిపోయిందని చెప్పుకుంటున్నారు. Reason number one, you don't know how to rule, you don't know how to governance. మీరంతా ఆత్రం మీద ఉన్నారు, మొత్తం మింగేస్తున్నారు, మొత్తం బొజ్జలు పెంచుకుంటున్నారు. చట్టం అంటే గౌరవం లేకుండా గ్రామాల్లో సైతం మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇది ఒక ఎగ్జాంపుల్గా నేను ఎందుకు చెప్తున్నానంటే, సుప్రీంకోర్టులో ఉన్న కేసు అన్నా మీకు లెక్క లేకుండా పోయిందంటే మీరు మీకు మీరే సుప్రీం అనుకుంటున్నారా? ఒకవేళ అనుకుంటే ఎంతకాలం అనుకుంటారు? ప్రజలు కళ్ళు తెరిస్తే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఒక్క నిమిషం కూర్చొని ఐదు నిమిషాలు మీ పార్టీని గురించి, మీ పరిపాలన గురించి, మీ వ్యక్తిత్వాల గురించి ఐదు నిమిషాలు ఆలోచిస్తే మీరేమవుతారు? Not more than half an hour, one hour, five minutes is enough. If somebody can think about you personally, what is happening in the state, how these people are ruling, చాలు, ఎనఫ్, మీరు అయిపోతారు ఇంకా. కాబట్టి చట్టాన్ని గౌరవించకుండా ప్రభుత్వం ఉండటానికి వీల్లేదు. పోలీసుల్ని ఒక్కసారి హెచ్చరిస్తూ ఉన్నాం. పోలీసుల్ని హెచ్చరించే ధైర్యం మీకు ఉంటుందా అని అనక అడగచ్చు ఎవడైనా. Yes, being a citizen of this country, yes, we have every right. When you are not following the I mean law, we are here to question you. Definitely will question. Y S R Congress party మీద మీరు పెట్టినట్టు పగ అంతా ఇంతగా కనపడటం లేదు. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి చుట్టూరు కూడా ఏ సమయంలో ఎవడొచ్చి ఏం చేస్తాడు అన్నట్టుగా ఎందుకు మీరే మాకు పహరీగా ఇస్తున్నారు, దొంగల్లాగా తిరుగుతున్నారు, భయభ్రాంతులు చేస్తున్నారు. అక్కడక్కడ పసుపు చల్లుతారు, కుంకుమ చల్లుతారు, అది నిమ్మకాయల రూపంలో చల్లుతారు, లేకపోతే బాంబుల రూపంలో మీరు ఎలా చేస్తున్నారో ప్రజలు ఆశ్చర్యపోతా ఉన్నారు. ఇంకా చాలా విషయాలు మేము చెప్పట్లేదు ఇక్కడ జరిగే అంశాలని. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి గూండాలందరూ కూడా రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మీద ఏ రోజైనా దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాం అన్నట్టుగా ఇదిగో ఈ రోడ్ల మీద చేసే ఆహాకారాలు కానీ, తిరిగే విధానం కానీ, లేకపోతే ఇళ్ళ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇళ్ల మీద పడి బరి తెగించి కొట్టే విధానం కానీ, పోలీస్ స్టేషన్కి వెళ్తే కొట్టించుకున్న వాడి మీద వాడి మీద కేసు పెడుతున్నారు. ఈరోజు చూడండి మీరు తిరుపతిలో ఒక అమ్మాయి పాపం ఏం జరిగిందో, ఆ అమ్మాయి మీద తిరిగి ఇంకో కేసు.
What is this? అయ్యా నాకు అన్యాయం జరిగింది బాబు అని ఒక ఆడబిడ్డ ఆర్తనాదాలతో ఉంటే ఆడబిడ్డ మీద ఎక్కడో ఏదో జరిగిందని వేరే రాష్ట్రం పోలీసులను తీసుకొచ్చి, భాష తెలియదు ఈ పాపకి, ఈ అమ్మాయికి, సరణ తోసి లాల వెహికల్లో పడేసి తీసుకెళ్ళిపోయారు. ఈ రాష్ట్రంలో నాకు తెలిసి ఎంతమందిని మాయ చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు, ఎంతమందిని దొంగతనంగా హతమారుస్తున్నారో కూడా తెలియట్లేదు. ఈరోజు ప్రజలు అనుకుంటున్నారు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎక్కడ, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా కనబడుతుంది. నలభై సంవత్సరాల ఇండస్ట్రీ ప్రజల హక్కుల్ని, మానవుల హక్కుల్ని హరించటమేనా? సో ఈరోజు నేను చాలా అంశాలని గన్నవరంలో జరిగిన ఘటన నేను చెప్పాను ఆల్రెడీ. నలభై నాలుగు మందిని నెల్లూరు కోర్టుకు పంపితే వాళ్ళందరూ బెయిల్ మీద వచ్చారు. బెయిల్ మీద వచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి హోల్ టైమ్ వర్కర్స్గా మారారు. కోర్టు ముందు వాస్తవాలు చెప్తే మీరు తరిమేస్తూ ఉన్నారు. మీకు అహంకారం, మీ మీద ఎవడు ఏం చెప్పకూడదు, నాకు అన్యాయం జరిగింది. ఒక ఆఫ్టర్ ఆల్ ఒక పార్టీ ఆఫీసులో ఉండే ఒక దళిత యువకుడు, ఒక కంప్యూటర్ ఆపరేటర్, నేను ఉన్నాను, నేను అసలు ఆ ఘటన జరిగినప్పుడు అక్కడ లేను, నాతోటి నాతోటి కేసు పెట్టిస్తున్నారు, పోలీసులు బెదిరించి సంతకం చేయించుకున్నారు, జడ్జి గారు ఇది నాకు సంబంధం లేని అంశం అమ్మని చేతులు జోడించి రికార్డు చేసి ఈ I mean సర్వైవల ముందు మొత్తం టీవీల ముందు చెప్తే అది కూడా లెక్క చేయకుండా మీరు లాక్కెళ్ళిపోతున్నారు ఈ వ్యక్తిని, వేరే రాష్ట్రం నుంచి తీసుకొచ్చేస్తున్నారే. తీసుకొచ్చిన తర్వాత ఏం చేస్తారు? నాకు తెలిసి వంశీ మీరు అనుకున్నంత వీక్ కాదు. వంశీకి కుంఫు వచ్చు అనుకుంటా, మార్షల్ ఆర్ట్ వచ్చు అనుకుంటా, వంశీ బాడీ బిల్డర్ అనుకుంటా. ఒక పోలీసు ఇద్దరు పోలీసులు మీరు తుపాకీ పెడితే తప్ప మీకు వంగేవాడు కూడా కాదు. Don't try to underestimate Y S R Congress party కార్యకర్తల్ని. ఏదో అధికారం లేదు కాబట్టి వీళ్ళందరూ వంగిపోతారు, భయపడతారు, లొంగిపోతారు అనుకుంటే పొరపాటు. వీళ్ళందరూ జగనన్న సైన్యం. ఒకసారి జగన్ గారి మాటలు వినండి మీరు. నిన్న పెట్టిన ప్రెస్ మీట్ చూస్తే మీకు అర్థం కావట్లేదా? మీరున్నప్పుడు పరిపాలన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న పరిపాలన కంపారిటివ్ స్టేట్మెంట్ ఇచ్చి మీరు చేస్తున్న అబద్ధాలు, అక్రమాలు, మీరు ఆడుతున్నటువంటి ఈ వేషాలు, మాటలు ఇవన్నీ కూడా మొత్తం ఎలక్షన్లో అబద్ధాలు చెప్పి గెలిచినట్టుగా ఇప్పటికీ ఉంది. ఎస్, మేము ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి సత్యం మీద నిలబడ్డాడు. ఈ సత్యవర్ధన్ అనే కుర్రోడు కూడా ఎవడో నాకు తెలియదు, కానీ ఈడింకా అసత్యవర్ధన్ కాల. వాడిని కూడా ఏమన్నా మీరు అట్లా మారుస్తారేమో, ఒకళ్ళు మార్చినప్పుడు చూద్దాం. సో అనేకమైన అంశాల్లో కేసు ఎలా పెట్టాలో ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. విచారణ ఎలా కొనసాగాలో వాళ్లే చెప్తారట. ఎవరెవరి మీద ఎలాంటి అభియోగాలు కేసులు పెట్టాలో వాళ్లే నిర్ణయిస్తున్నారు. సాక్ష్యాలు ఎవరి చేత చెప్పించాలో అది కూడా వాళ్లే, దర్యాప్తు ఎవరు చేయాలో వాళ్లే, అన్ని ప్రభుత్వంలో ఉన్న వాళ్లే నిర్ణయిస్తే what is the need of courts, what is the need of human rights, what is the need of all the articles?
for liberation? What is the need of hierarchy of courts? అరే బోడీ ఒకసారి మీరు అధికారంలో వస్తే, కూటమిగా ఏర్పడి వస్తే మీరు మొత్తాన్ని మింగేయాలనుకొని మొత్తం సర్వస్వం మీరు అనుకుంటే, మీరు యముడి పాత్ర పోషిస్తే తర్వాత రక్షించే వాళ్ళు ఎవరు ఉండరా? Can you always maintain the courts? I'm sorry. Can you always ignore the courts? Can you always always manage the courts? Supreme court చెప్పిన గైడ్ లైన్స్ని వ్యతిరేకించినటువంటి చంద్రబాబు నాయుడిని, తన ప్రభుత్వాన్ని ఈరోజు మళ్ళా కోర్టుకి ఈడుస్తాం. రాసుకోండి. అసలు ఒక కేసు పెండింగ్లో ఉండగా అది కింద నుంచి వెళ్ళింది, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళింది. బాబు మాకు రక్షణ కావాలంటే. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే దీనిలో పెద్ద పసేం లేదు, దీనిలో అరెస్ట్ చేయాల్సిన అంశం లేదు, దయచేసి మేము ఒక డైరెక్షన్ ఇస్తున్నాం, మా డైరెక్షన్లో మీరు లోయర్ కోర్టుకి వెళ్ళండి. ఈ లోపల అట్రాసిటీ కేసు పెట్టారు. అట్రాసిటీ కేసు స్పెషల్ కోర్టు కూడా విచారించింది, అక్కడ కూడా ఏమీ లేదు. లోయర్ కోర్టు జడ్జిమెంటు రేపు ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. ఆ జడ్జిమెంటు వచ్చే ముందే ఆత్రం క్యా హై ఓ ఐసా కరేతే హో, క్యా మీనింగ్ హై. సింపథెటిక్గా ఉండాలి ఒక అంశం ఏదైనా చేస్తే. అరే నిజమే కదా అనుకోవాలి. అరే ఇంత దుర్మార్గులై వీళ్ళు అనుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దుర్మార్గం నిర నిరంతరం ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీరే నిరంతరంగా ఉండాలని అనుకుంటే మీ అంత అమాయకులు లేరు. It's a government or democracy or elections, it is something like a sine curve. ఒకసారి కిందకి ఒకసారి పైకి వస్తూ ఉంటాయి. ఎస్, మేము ఓడిపోయినప్పుడు ఓటమిని అంగీకరించాం. మేము ఎన్ని చేసినా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజాస్వామ్యంలో వెల్ఫేర్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో కానీ ఆ తర్వాత కానీ ప్రజల్ని అప్లిఫ్ట్ చేసే కార్యక్రమంలో మొత్తం నిమగ్నం అయిపోయి చేసినప్పుడు కూడా ఇంకొకటి వచ్చేసి మేము దానికన్నా ఎక్కువ ఇస్తాం వేలంపాట పాడితే ప్రజలు నమ్మి గుడ్డిగా అటు పోతే ఈరోజు ఎనిమిది నెలలకే ప్రజలు తిరగబడే ధోరణి వస్తే దాన్ని సహించలేక డైవర్ట్ చేసే కార్యక్రమంలో ప్రతి వాడిని మీరు జైల్లో పెట్టాలని, ప్రతి వాడిని అరెస్ట్ చేయాలని, ప్రతి వాడిని బెదిరి పెట్టాలని, ప్రతి వాడిని కక్షపూరితంగా చేయాలని మీ కక్షపూరిత రాజకీయాలకి చెల్లు చెట్టు పడుతుంది. దీన్ని సహించలేదు. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో మొత్తాన్ని ఎడ్యుకేట్ చేసి రాష్ట్ర ప్రజలకి జరిగిన ప్రతి విషయాన్ని చెప్పి త్వరలో మీ సంగతి ఏందో తేలుస్తాం. ఇదంటారా? కోర్టులో ఉంది కాబట్టి కోర్టులను తేల్చుకుంటాం. కాబట్టి హెచ్చరిక Y S R Congress party to the government or the Telugu Desam party, don't try to tinker with the constitution.
దానిలో ఏలు పెట్టి గెలకబాకండి. రాజ్యాంగం గొప్పది, హక్కులు గొప్పయి, చట్టాలు గొప్పయి, ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఇవన్నీ మీ జేబు సంస్థలు అనుకుంటే పొరపాటు. లేకపోతే ఢిల్లీలో మాకెవడో ఉన్నాడు మమ్మల్ని రక్షిస్తాడు అనుకుంటే వాళ్ళు వాళ్ళ ఎత్తులు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ అవసరాల కొద్ది మాత్రమే ఉంటారు. మీకు దిక్కు లేదు. గతంలో లాగా మీకు అపాయింట్మెంట్ కూడా దొరికే విధానం లేదు. రేపు రేపటి నుంచి తన్నుకు వస్తున్నట్టు మీ కూటమి కనబడుతూ ఉంది. పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతాడో, మీరేం మాట్లాడతారో, ఎవడు ఎప్పుడు ఏం మాట్లాడుతున్నా అర్థం కాని దశలోకి ఈ రాష్ట్రం వెళ్ళిపోయింది. ప్రశాంతంగా ఉన్న రాష్ట్రాన్ని మీరు అగమ్య గోచరంగా గొడవల్లోకి నెట్టొద్దని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. It's not the way of ruling the state. If you want to rule, if you want to bring some good name, you must have a different way. గౌరవించండి ప్రజల హక్కుల్ని, చట్టాల్ని గౌరవించండి. ముఠాలుగా, గోండాలుగా, రౌడీలుగా మీరు మమ్మల్ని ఏలాలనుకుంటే ఈ రాజ్య ఈ రాష్ట్రం ఒప్పుకోదు. Educated state this one. ప్రతివాడు హక్కుల్ని, రాజ్యాంగాన్ని తెలుసుకుని ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ. మేమే బీహార్లోనూ ఉత్తరప్రదేశ్లో ఉన్నాం అనుకుంటే పొరపాటు. మా గ్యాంగులు నడుస్తాయి, మా ముఠాలు నడుస్తాయి, మా బాంబులు నడుస్తాయి. Don't try to bring that type of culture in Andhra Pradesh. So take this as warning to the government and try to save the constitution. Don't try to eat away. లేకపోతే దాన్ని మింగటానికి ప్రయత్నం చేయబాకండి. మీరు మేనేజ్ చేయటంలో మాకు తెలుసు, మీ పాత వాళ్ళ దగ్గర నుంచి రిటైర్ అయిన వాళ్ళ దగ్గర నుంచి మీరందరూ కూడా గనులు దాన్ని మేనేజ్ చేయటంలో. కానీ మీ మేనేజ్మెంటు ఎల్లకాలం చెల్లదు ఇక్కడ. కొన్నిసార్లు వాస్తవం నిలబడుతుంది. అందుకే లాస్ట్గా నిజం నిద్రలేసే లోపల అబద్ధం ప్రపంచం అంతా తిరిగి వస్తుందట. మీరు తిరుగుతున్నారు అబద్ధంతో, కానీ నిజం నిద్రలేసింది. నిజం నిద్రలేసిన తర్వాత you will be somewhere. Thank you very much. Any questions? ఇదిగో ఈనాడే రాసింది. ఆ రోజు జరిగినటువంటి ఘటనలో ఈనాడు ఏం రాసిందంటే పట్టాభిని కొట్టారని రాసింది. పట్టాభే దాడికి వెళ్ళాడు అక్కడ. పట్టాభికి ఏం దెబ్బ దెబ్బలు తగలేదు పాపం. కనకారావు సీఐకి దెబ్బ తగిలింది. ఆ అబ్బాయి కూడా దళితుడే, కేసు పెట్టినోడు దళితుడే. అతను సీఐ ఇచ్చాడు ఆ రోజు స్టేట్మెంట్, వాళ్ళందరూ నన్ను కొట్టాడని. కానీ సీఐని కొడితే వాళ్ళు ఏం రాశారంటే తెలుగుదేశం నాయకుడిని కొట్టారని రాశారు. ఇంతకన్నా అబద్ధాలు ఉంటాయా? ఇలాంటి దాన్ని మనం చూడాలన్నా? Thank you.